Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను, కడుపు దిగుబడిదియు గొడ్డిదియు నీ దేశములోనూ ఉండదు, నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను. చాలా చక్కని విషయాలు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం రాసి ఉంచి ఉన్నారు కదా. మనం యెహోవానే సేవించాలి. నీ దేవుడైన యెహోవానే నీవు సేవించవలెను. దేవుడైన యెహోవాకు ఆయనను మాత్రమే సేవించడం ఆయనకి ఇష్టం. ఆయనకు చెందవలసిన మహిమ ఇక మరి దేనికి చెందడం ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి నీ దేవుడైన యెహోవా ఆయన్నే నువ్వు సేవింపాలని కోరుతూ ఉన్నారు. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. ప్రస్తుత పరిస్థితుల్లో మనకి బలహీనతలు, కొంచెం ఆరోగ్యం బాగుండకపోవడం, ఈ సమస్యలన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఎక్కువ శాతం మనం తాగే నీటి వలన, మనం తినే ఆహారం వలన ఈ ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు దేవుడైన యెహోవా సెలవిస్తున్న మాట, నీవు నీ దేవుడైన యెహోవానే నీవు సేవించవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. అంటే దేవుడైన యెహోవాను మనం సేవిస్తూ ఉన్నప్పుడు మనకు జరిగే విషయం ఏంటి అంటే, మన ఆహారము మన పానము, మనం తీసుకునే ఆహార పానాలు దీవించబడుతూ ఉన్నాయి. రెండవది, నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. ఏ బలహీనతలతో మనం బాధపడుతూ ఉన్నప్పటికీ ఆయనను మనం సేవిస్తూ ఉన్నప్పుడు ఆయన మన బలహీనతల నుండి మనకి విడుదల ఇస్తూ ఉన్నారు. బలహీనత ఏదైనా కానివ్వండి, ఆ బలహీనతలన్నిటి నుండి కూడా ఆయన మనకు స్వస్థత ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రెగ్నెన్సీస్ రావడం, పోవడం, పిల్లలు లేకపోవడం, ఇలాంటి పరిస్థితులు కుటుంబాల్లో ఉంటూ ఉన్నాయి. సో ఆ విషయంలో కూడా ప్రభు చెప్తున్న మాట, నీవెప్పుడైతే యెహోవాను సేవిస్తావో నీ ఆహారం దీవించబడుతుంది, నీ మధ్య నుండి రోగం తీసివేయబడుతుంది, కడుపు దిగుబడిదియు గొడ్డిదియు నీ దేశంలోనూ ఉండదు. మిస్క్యారేజెస్ అవ్వడం కానీ, పిల్లలు లేకపోవడం కానీ, ఇలాంటివి నీ దేవుడైన యెహోవాను నీవు సేవిస్తూ ఉన్నప్పుడు ఈ పరిస్థితి నీకు లేకుండా నేను చేస్తాను అని సర్వశక్తి గల దేవుడు చెప్తూ ఉన్నారు. తర్వాత నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను.
చాలామంది అకాల మరణాలు కలగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడైతే మనం మన దేవుడైన యెహోవాను మనం సేవిస్తూ ఉంటామో ఆహారం దీవించబడుతుంది, రోగాల నుండి విడుదల కలుగుతూ ఉంది, ఆ సంతానం లేని వాళ్ళకి సంతానము, గర్భవతులుగా ఉండడం, ప్రసవించడం అన్నీ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆయన నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను అని సెలవిస్తూ ఉన్నారు. సో మన దేవుడైన యెహోవాను మనం సేవిస్తూ ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలోనికి వెళ్ళి ఆయనను మనం ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు, ఆయనను పూజిస్తూ ఉన్నప్పుడు, ఆయనను మనం ఘనపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు చేసే కార్యాలు ఇన్ని అద్భుతమైన కార్యాలు. ఆహా అంటే ఆరోగ్యాన్ని మనం కొనలేము, దేవుడే మనకి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నారు. బిడ్డలను దేవుని యొక్క అనుగ్రహముతో బిడ్డలను మనము సంపాదించుకోవచ్చు. అలాగే మన యొక్క ఆయుష్ కూడా దేవుని చేతిలోనే ఉంది. ఆరోగ్యం కానివ్వండి, ఆయుష్ కానివ్వండి, ఏమైనా దేవుని చేతిలో ఉన్నాయి. సో సర్వోన్నతుడైన దేవుడు మీ యొక్క లెక్క సంపూర్తి చేస్తాను అని చెప్పి ఉన్నారు. సో దేవుడిచ్చిన ఈ మాటలతో మనం దీవించబడదుము గాక. యెహోవానే సేవించి ఈ ఆశీర్వాదాలన్నిటినీ మనం పొందుకుందుము గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము మిమ్మల్ని సేవించడానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం నాయన. మేము మిమ్మల్ని సేవిస్తూ ఉంటుండగా మీరు మాకు చేయుచున్న అద్భుతమైన ఆశీర్వాదాలన్నిటిని బట్టి మీకు కృతజ్ఞతలు. ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నారు, ఆహారాన్ని దీవిస్తూ ఉన్నారు, ఆయుష్నిస్తూ ఉన్నారు నాయన. ప్రతి విషయంలో నా తండ్రి నాయన మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు, సంతాన ప్రాప్తులుగా మీరు చేస్తూ ఉన్నారు. మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటినీ బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. యెహోవాను సేవించండి, ఆయన ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకొనండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇతరులకి పంపించడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇతరులకి మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.